హాయ్ అండి, I'm Nagadeepthi, clinical embryologist, Amrutha Fertility Centre. So మీరు ఎప్పుడైనా శాంపుల్ కలెక్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఏమైనా ఇబ్బంది పడితే అక్కడ మీకు three types of semen collection అనేది జరుగుతుంది ఇబ్బంది ఉన్నప్పుడు. ఫస్ట్ వన్ ఏంటి అంటే P V S, penile vibrator stimulator. So ఇక్కడ ఏంటంటే ఒక వైబ్రేటర్ యూజ్ చేసి స్టిమ్యులేట్ చేసి సిమెన్ శాంపుల్ని కలెక్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఇది జనరల్గా సెల్ఫ్గానే చేస్తారు. And next one is the electro ejaculation. So ఈ ఎలక్ట్రో ఎజాక్యులేషన్లో ఏమవుతుంది అంటే ఇది జనరల్గా జనరల్ అనస్థీషియా ఇచ్చి చేస్తారు. అంటే ఇది సర్జికల్ ప్రొసీజర్ లాగా కాదు, జస్ట్ ఒక ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ని రెక్టమ్ నుండి పాస్ చేసి సో ఆ శాంపుల్ ఎజాక్యులేషన్ జరిగేలాగా చూస్తారు. కాకపోతే ఇది ఒక long procedure. And third one is the surgical procedure. ఇది ఆల్రెడీ నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను, టీసా పీసా అని. సో ఇక్కడ ఏంటంటే టెస్టీస్ నుండి ఒక టెస్టికులర్ టిష్యూని కలెక్ట్ చేసి ఆ టిష్యూలో ఏమైనా స్పర్మ్స్ ఉన్నాయేమో చూస్తారు. సో ఇది ఒక సర్జికల్ రిట్రైవల్ అనమాట, టీజా, టీజే, మైక్రో టీజే అనేది. సో యూజువలీ ఈ త్రీ వేస్లో సిమెన్ శాంపుల్ అనేది కలెక్ట్ చేస్తారు ఏమైనా మేల్స్లో ఎజాక్యులేషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు. Thank you.